అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆస్ట్రేలియాతో తొలి టెస్టుకు రోహిత్ దూరం, కెప్టెన్ ఎవరంటే? ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్ట్రేలియా భారత్ మధ్య మరో నాలుగు రోజుల్లో నవంబర్ ఇరవై రెండున bordergavaskartrophy సిరీస్ ప్రారంభం కానుంది. పెర్త్ వేదికగా తొలి టెస్టు జరగనుంది. సిరీస్ కోసం భారత్ జట్టు ఇప్పటికే ఆస్ట్రేలియాకు చేరుకుని ప్రాక్టీస్లో నిమగ్నమైంది. అయితే కెప్టెన్ రోహిత్ శర్మ తన భార్య రెండో కాన్పు కోసం భారత్లోనే ఉండిపోయాడు. శుక్రవారం రాత్రి రితిక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. పితృత్వాన్ని ఆస్వాదించేందుకు అతను మరికొన్ని రోజులు భారత్లోనే ఉండాలనుకుంటున్నాడని సమాచారం. తొలి టెస్టుకు అందుబాటులో ఉండట్లేదని రోహిత్ బీసీసీఐ సెలక్షన్ కమిటీకి తెలియజేసినట్లు సమాచారం. అయితే దీనిపై బీసీసీఐ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. డిసెంబర్ ఆరు నుంచి ఆడిలైడ్ వేదికగా జరిగే day night pink ball test జరగనుంది. అంతకంటే ముందు నవంబర్ ముప్పై నుంచి కాన్బెర్రాలో ఆస్ట్రేలియా దేశావళి జట్టు అయిన prime minister eleven Bharat A మధ్య రెండు రోజుల వామప్ మ్యాచ్ నిర్వహించనున్నారు. అంతకంటే ముందే భారత్ జట్టుతో కలిసి వామప్ మ్యాచ్లో ఆడతానని రోహిత్ బీసీసీఐకి చెప్పాడట. రోహిత్ అందుబాటులో లేకపోతే వైస్ కెప్టెన్గా ఉన్న జస్ప్రీత్ బుమ్రా పెర్త్ టెస్ట్లో teamindia ను ముందుకుండి నడిపిస్తాడు. ఇంతకు ముందు కూడా బుమ్రా ఒకసారి భారత్ టెస్ట్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించాడు. రెండు వేల ఇరవై రెండులో ఎడ్జ్ బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో మ్యాచ్కు ముందు రోహిత్ శర్మ కరోనా బారిన పడి పూర్తి ఫిట్నెస్తో లేకపోవడంతో బుమ్రా కెప్టెన్గా పనిచేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.